Praise the Lord. Welcome to Blessed Hour. దేవుడు ఈ గొప్ప అవకాశాన్ని మనకిచ్చాడు. గడిచిన దినం రాత్రి అంతా కూడా కాపాడి ఈ దినం ఉదయకాలం నుంచి మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ దినమంతటిని తన చేతుల్లోకి తీసుకొని మనను కాపాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త 40వ కీర్తన, కీర్తనల గ్రంథము 40వ కీర్తన 8వ వచనము. నా దేవా, నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలో నున్నది. ఎంతో గొప్ప వార్త కదా ఇది. అంటే ఇలాంటి మనసు మనం కలిగి ఉంటే ఎంతో ధన్యత. ఎందుకంటే దేవుడు మనల్ని తన చిత్తానుసారంగా జీవించాలని కోరుతూ ఉన్నాడు. ఈ మాటలు దావీదు రాశాడు. దావీదుని గురించి మనకు తెలుసు కదా, ఆయన దేవుని చిత్తానుసారంగా ఉన్నాడు అని దేవుడే స్వయంగా చెప్పాడు. దావీదు నా హృదయానుసారుడని. అందుకే దేవుడు దావీదును ఎంతగా ప్రేమించాడంటే అతని యొక్క సింహాసనంను శాశ్వత కాలానికి స్థిరపరిచాడు. మరి రాబోయే దినాలలో రెండవ రాకడలో మరి ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి ఒక రాజుగా తిరిగి వచ్చినప్పుడు ఆయన దావీదు సింహాసనం మీద కూర్చుని రాజ్య పరిపాలన చేస్తాడు, 1000 ఏళ్ల పాలన. ఆ గొప్ప సంభవం కోసం మనమంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. మరి అలాంటి గొప్ప ధన్యత దావీదు పొందుకున్నాడు. దావీదు గోత్రంలో నుంచే మరి ప్రభువైన యేసు పుట్టడం అన్నది కూడా ఒక అద్భుతమైనటువంటి విషయం. దేవుడు ఆ విధంగా దావీదును ఎన్నుకున్నాడు, తన ప్రణాళికను ఆ విధంగా నెరవేర్చుకున్నాడు. ఈ లోకంలో చాలామంది ఉద్యోగ అవకాశాల కొరకు ఎదురు చూస్తూ ఉంటారు కదా. చాలా కష్టం మీద ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, మంచి ఉద్యోగము, మంచి అవకాశము, చాలా బాగుంది అని అనుకొని తీరా చూసినప్పుడు ఆ ఓనర్ మంచి వ్యక్తి కాదు, అతని మీద చాలా కేసులు ఉన్నాయి, ఎప్పుడైనా ఈ కంపెనీ మూతపడొచ్చేమో, లేకపోతే అతనితో పాటు మనం కూడా కొన్ని కొన్ని విరుద్ధమైన పనులు, అంటే చట్టానికి విరుద్ధమైన పనులు చేయవలసి వస్తుంది అని తెలిసినప్పుడు మనము ఎలా రియాక్ట్ అవుతున్నాము? ఇంత మంచి అవకాశం వదులుకుంటావా అని చాలామంది అడుగుతూ ఉంటారు, అంటూ ఉంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు నీకు అసలు ఉద్యోగమే లేదు, ఏదో వచ్చింది కదా, వచ్చింది చేరిపోవచ్చు కదా అని అంటారు. మరి కొన్ని కొన్నిసార్లు చాలా అద్భుతమైన అవకాశాలే, కానీ అందులో నీతి లేదు. ఒక బిజినెస్ ఉంది, ఆ బిజినెస్లో పార్ట్నర్ కమ్మని ఎవరైనా అడిగారు, అయితే ఆ బిజినెస్లో నీతి లేదు, అంటే నీతికరమైనటువంటి కంపెనీ కాదు. అలా కొన్ని కొన్ని విరుద్ధ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్ మరి మన క్రైస్తవ బిడ్డలు, దేవుని నమ్మినటువంటి బిడ్డలు ఈ ఆల్కహాలిక్ కంపెనీలకు కానీ టొబాకో కంపెనీలకు కానీ ఉద్యోగాలు చేయడం అనేది దేవుని చిత్తం కాదు. మరి కానీ అవకాశం వచ్చింది, మంచిగా చక్కగా ఉంది, నువ్వు చేరొచ్చు కదా అని అంటూ ఉంటారు కొంతమంది. అయితే మనం ఏం చేస్తాం? మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన రియాక్షన్ ఎలా ఉంది, మరి మనం దేవుని చిత్తానుసారంగా వెళ్తున్నామా లేకపోతే దేవునికి మరి దానికి విరుద్ధంగా అంటే దేవుని చిత్తానికి అనుకూలంగా వెళ్తున్నామా, విరోధంగా వెళ్తున్నామా, అనుకూలంగా వెళ్తున్నామా, ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మరి రాజైన దావీదుకు ఇలాంటి సంఘటన ఒకటి ఎదురైంది. ఏంటంటే రాజైన సౌలు దావీదును చంపాలనుకున్నాడు. దావీదు రాజుగా కాకముందు అతడు రాజుగారి యొద్ద ఉన్నాడు కదా. రాజుగారి యొద్ద అతడు సంగీతం వాయిస్తూ, సితార సానిక వాయిస్తూ చక్కగా అతనికి సంగీతం వినిపిస్తూ ఉండేవాడు. అతనికి ఉన్నటువంటి దురాత్మ ఎవరికంటే సౌలుకు, రాజైన సౌలుకు ఉన్నటువంటి దురాత్మ అతనిని బాధ పెడుతూ ఉన్నప్పుడు ఇతడు వాయించే వాయిద్యాలు అంటే దావీదు వాయించే ఆ మ్యూజిక్ వల్ల ఆ దురాత్మ వెళ్ళిపోయేదట. కనుక అతడు అతన్ని నియమించుకున్నాడు. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే గొలియాతును చంపాడో, ఆ తర్వాత కొన్ని యుద్ధాలు జరిగాయో, అప్పుడు ఆ స్త్రీలు నాట్యమాడుతూ ఒక పాట పాడారు కదా, దావీదు 10,000 కొద్దీ సౌలు 1000 కొద్దీ చంపారు, పడగొట్టారు శత్రువులను అని పాడినప్పుడు అది అతని మనసుకు బాగా, సౌలు రాజుకు బాగా నొప్పిగా అనిపించింది. ఎందుకంటే అదేంటి, నేను రాజును, నన్ను అధికంగా చేయకుండా హెచ్చించకుండా వాళ్ళు దావీదును హెచ్చిస్తున్నారు అని చెప్పి దావీదు పైన చాలా కోపం పెంచుకున్నాడు. కాబట్టి దావీదును ఎలాగైనా చంపాలని అతడు ఆలోచిస్తూ ఉన్నాడు. కాబట్టి దావీదు అక్కడి నుంచి పారిపోవలసి వచ్చింది. అతడు ఎంతగా పారిపోయాడు అంటే ఆ సౌలు రాజుకు దొరకకుండా. ఎందుకంటే రాజ్యమంతా సౌలుదే కదా, ఎవరు దావీదును చూసినా అతన్ని పట్టి ఇచ్చేస్తారు రాజుకి. కాబట్టి ఎవ్వరికీ కనిపించకుండా తనకంటూ కొంతమంది స్నేహితులు, కొంతమంది అనుచరులు ఉన్నారు. వాళ్లను వెంట పెట్టుకొని, అంటే అతనేం వెంట పెట్టుకోలేదు, వాళ్ళే అతని వెంట వచ్చారు. కాబట్టి సౌలు దావీదుకు వాళ్ళు తోడుగా ఉన్నారు. అతడు పరిగెత్తుతూ ఉన్నాడు, చాలా చోట్ల దాక్కుంటూ ఉన్నారు, గుహలలో తిరుగుతూ ఉన్నాడు, అరణ్యంలో తిరుగుతున్నాడు, మరి కొండల మీద ఈ విధంగా తిరుగుతూ దాక్కుంటూ ఉన్నాడు. ఒకసారి ఏమైందంటే సౌలు ఒకచోట దాక్కున్న సమయంలో ఫిలిష్తీయులు వచ్చారని సౌలు ఇతన్ని దాదాపు పట్టుకునేంత, దావీదును పట్టుకునేంత వీలు కలిగింది. కానీ ఆ సమయంలోనే ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చారు అని చెప్పినప్పుడు అతడు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఫిలిస్తీన్లతో యుద్ధం చేసేసి తిరిగి సౌలు మరి దావీదును వెతుక్కుంటూ వచ్చాడు. దావీదు ఏన్గెదీ అరణ్యమందున్నాడని అతనికి వర్తమానం వచ్చినప్పుడు అతడు ఇశ్రాయేలీయులందరిలో నుండి 3000 మందిని ఏర్పరచుకొని వచ్చి ఆ కొండ మేకలకు వాసమగు ఆ శిలాపర్వతముల మీద దావీదును అతని జనులను వెదుకుటకై బయలుదేరాడు. అక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహలో సౌలు శంఖానివర్తికి వెళ్ళాడట. అప్పుడు దావీదును అతని జనులను ఆ గుహ లోపలి భాగంలో ఉన్నారంట. చూడండి, ఎంత నారో ఎస్కేప్ అన్నమాట ఇది. ఇంకా దాదాపు ఇంకా అక్కడే ఉన్నారు వాళ్ళు, లోపల ఉన్నారు. ఇతడు ఆ గుహలోకే వెళ్ళాడు. ఒకవేళ వీళ్ళ సౌండ్ వినిపించినా చాలు, సౌలు వాళ్ళని పట్టుకునేస్తాడు. మరి ఆ సమయంలో ఎంత అంటే అప్పుడు అది ఇద్దరికీ ఒక సరి అయినటువంటి సమయం అన్నమాట. సౌలుకు దావీదును పట్టుకోవడానికి సమయము, అదేవిధంగా దావీదు కూడా తాను సౌలును చంపగలిగినంత దగ్గరగా ఉన్నాడు అతడు. సౌలు పెద్దవాడు, సౌలు మరి దావీదు శక్తి కంటే మరి సౌలు శక్తి తక్కువనే అనిపిస్తుంది. మరి ఇద్దరికి ఒకవేళ బాగా యుద్ధం జరగవచ్చేమో, లేకపోతే వెనకపాటుగా దావీదు అతన్ని చంపి ఉండవచ్చు, ఎందుకంటే అతడు వెళ్ళిన పని అలాంటిది. అయితే ఆ సమయంలో అక్కడ జనులందరూ దావీదుతో చెప్తున్నారట, ఏమనంటే, అదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయనట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగించునని యెహోవా నీతో చెప్పిన దినం వచ్చింది. చూసావా, దేవుడు చెప్పాడు కదా నీకు, తప్పకుండా నీ శత్రువుని నీ చేతికి అప్పగిస్తానని. ఇదిగో చూడు, సౌలు మన దగ్గరికే వచ్చి ఉన్నాడు, చాలా దగ్గరగా ఉన్నాడు. నువ్వేమైనా చేసేసే, నువ్వు అతన్ని చంపేయొచ్చు, నువ్వు అతన్ని పట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు, నువ్వు అతన్ని బందీగా అయినా చేయొచ్చు అని అనుకుని వారంతా కూడా చాలా ప్రోత్సహించారంట. అయితే దావీదు ఏం చేశాడు? దావీదు లేచి వచ్చి సౌలునకు తెలియకుండా అతని పై వస్త్రపు చెంగును కోశాడంట. అది కూడా సౌలుకు తెలియలేదు. అంత నేర్పరితనము దావీదు చూపించాడు. ఆ విధంగా అంటే సౌలుకు తెలియకుండానే ఆ వస్త్రాన్ని కోసి మళ్ళీ వెళ్ళిపోయాడు, లోపలికి వెళ్ళిపోయాడు. సౌలు పై వస్త్రమును తాను కోసెనని మరి దావీదుకు మనసు నొచ్చుకుందంట. సౌలు అయితే గ్రహించనే లేదు, సౌలు వెళ్ళిపోయాడు. కానీ దావీదుకు మాత్రం మనసు నొచ్చుకుంది. అయ్యో, నేను ఎంత పని చేశాను, నేను ఇలా చేసి ఉండకూడదు కదా, నేను ఎందుకు ఇలా చేశాను, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు. ఆ విషయం మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఎవరి గురించి ఆలోచిస్తున్నాం? మనము ఒకవేళ ఒక దైవ సేవకుని గురించి ఆలోచిస్తున్నామా? మరి అతను కూడా అభిషిక్తుడే కదా. అభిషిక్తుడైనటువంటి వాని గురించి మనము ఎలా ఆలోచిస్తున్నాము? అతనికి ఏమైనా హాని చేయాలని ఆలోచిస్తున్నామా? అతనికి ఏమైనా కీడు చేయాలని ఆలోచిస్తున్నామా? అతని గురించి చెడుగా ఆలోచిస్తున్నామా? ఒకసారి మనము ఎప్పుడు కూడా మనల్ని మనం పరిశీలించుకుంటూ ఉండాలి, పరీక్షించుకుంటూ ఉండాలి. ఈ కాలంలో, నేటి కాలంలో మనం చూస్తూ ఉంటాం, చాలామంది చాలా త్వరగా ఎవరిని గురించైనా ఏదైనా అనేస్తారు, ఏదైనా మాట్లాడతారు. సేవకులంటే మనకు చాలా చులకనగా అనిపిస్తుంది కదా. అయితే నిజంగా దేవుని చేత అభిషేకించబడిన వారైతే మరి ఈ కాలంలో చాలా ఫాల్స్ ప్రాఫిట్స్ ఉన్నారు, ఫాల్స్ బోధకులు ఉన్నారు, చాలా తప్పుడు బోధకులు ఉన్నారు, నిజమైన అభిషేకం పొందని వారు ఉన్నారు. చాలామంది భయంకరమైన జీవితం జీవించే వాళ్ళు కూడా మేము పాస్టర్లమని పేరు పెట్టుకొని మరి ఉద్యోగాలు అంటే పాస్టరు లాగా పనిచేస్తూ సందేశాలు ఇస్తూ కొన్ని కొన్ని దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం కదా. కనుక కొంతమంది ప్రజలు మరి ఇవన్నీ కూడా ఆలోచించరు. ఆలోచించకుండానే వారికి అభిమానులుగా మారిపోతారు. అభిమానులుగా మారిపోయి వాళ్ళను అనుసరిస్తూ ఉంటారు, ఫాలోవర్స్గా మారిపోతూ ఉంటారు. కొంతమంది అయితే పిచ్చిగా ఫ్యాన్స్ లాగా ఎంత భయంకరంగా వాళ్ళని అనుసరిస్తారంటే వాళ్ళు ఏం చెప్తే అదే వేదం అన్నట్లుగా వాళ్ళు ఎలాంటి పనులు చెప్పినా చేసే రీతిగా వాళ్ళు ఉంటూ ఉంటారు. కానీ దావీదు అలా చేయలేదు. దావీదుకు తెలుసు సౌలు ఏ విధంగా ఎన్నుకోబడ్డాడు. కాబట్టి అతడు అనుకున్నాడు, ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు కనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చెయ్యను అంటే నా ప్రభు అని అతడు ఎంత గౌరవం ఇస్తున్నాడు చూడండి. సౌలును ఎంతగానో గౌరవిస్తూ నా ప్రభువు అంటున్నాడు. అంటే నా ప్రభువు అనే ఒక ఫీలింగ్ అతనిలో ఉంది. అందుకే తనను ఎంతగా హింసిస్తున్నా, తనని ఎంతగా చంపాలని ప్రయత్నిస్తున్నా అతడు మాత్రం తిరగమల్లడం లేదు. ఒక్కసారి తిరిగి తనపైన యుద్ధం ప్రకటించవచ్చు కదా, కానీ అలా ఎప్పుడూ చేయడం లేదు అతడు. ఎందుకంటే అతడు సౌలు అంటే చాలా గౌరవం ఉన్నది. మరి దావీదు ఒక పని చేసి ఉండవచ్చు, ఎందుకంటే తనకు ఆల్రెడీ ఎంతోమంది అభిమానులు ఉన్నారు. ఎందుకంటే అతడు దావీదును గొల్యాతును చంపిన విధానము, లేకపోతే తను ఇతర ఫిలిస్తీన్లను అనేక మందిని చంపిన విధానము, లేకపోతే శత్రువులను జయించిన విధానము, వీటన్నిటిని బట్టి అతనికి ఆల్రెడీ చాలామంది అనుచరులు ఉన్నారు. వారందరినీ కలుపుకొని కూడబెట్టుకొని ఒక్కసారి తిరగబడి మరి దావీదు రాజునకు వ్యతిరేకంగా తానే ఒక రాజ్యంను స్థాపించుకున్నట్లయితే మరి సౌలు ఏం చేసేవాడు? అక్కడ ఒక పెద్ద యుద్ధమే జరిగేదేమో, ఏ విధంగా జరిగేదో మనకు తెలియదు. కానీ దావీదుకు అలాంటి ఆలోచనే లేదు అసలు.
ఎందుకంటే అతడు రాజును ఎంతగానో గౌరవిస్తున్నాడు. ఎందుకంటే రాజు అభిషిక్తుడైనటువంటి వాడు, యెహోవా చేత అభిషిక్తుడు. మనం గమనించుకోవాలి, సేవకులు ఇంతమంది ఉన్నారు ఈ లోకంలో, వాళ్ళందరూ నిజంగా దేవుని చేత అభిషేకించబడ్డారా, లేకపోతే ఫాల్స్ ప్రాఫెట్స్గా ఉన్నారా, ఫాల్స్ ప్రీచర్స్గా ఉన్నారా, వారు బోధించే బోధ ఎలా ఉంది, దేవునికి అనుకూలంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా, ఇవన్నీ కూడా మనం గమనించుకుంటూ చాలా జాగ్రత్తగా ఈ లోకంలో ముందుకు సాగాలి. మనము దేవునికి అభిషిక్తులైనటువంటి వారికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, అలాగే ఫాల్స్ ప్రాఫిట్స్ని ప్రోత్సహించకూడదు. ఈ విధమైనటువంటి మరి మనము ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనం ఎప్పుడైతే బైబిల్ ఎక్కువగా చదువుతామో అప్పుడే తెలుస్తుంది. పౌలు బెరయా అనే ప్రాంతంలో బోధిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా పౌలు గారు బోధించేది లేఖనములకు అనుకూలంగా ఉందా లేదా, లేఖనాల్ని ఆధారంగా చేసుకుని అతడు మాట్లాడుతున్నాడా లేదా అని వాళ్ళు లేఖనములను ప్రతిరోజు తరిచి చూసేవారంట. అంటే ప్రజలు అలా ఉండాలి. అంటే మనమంతా ఎలా ఉన్నాము? ఇంకా పాలు తాగే స్థితిలో ఉన్నామా, లేకపోతే మంచి ఆహారం తీసుకొని పౌష్టికమైన ఆహారం తీసుకునేవారుగా ఉన్నామా? మనము ఎందుకు మనం దేవుని వాక్యము వింటాము, దైవ సేవకుల నుంచి వాక్యం వింటామంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మర్మములు మనకు తెలియదు కనుక దైవ సేవకులు మనకు వివరంగా చెప్తూ ఉంటే మనం వింటాము. అయితే ఏదైనా కూడా మనము అది దేవునికి విరోధంగా ఉందా, దేవునికి అనుకూలంగా ఉందా, లేఖనాలకు అనుకూలంగా ఉందా లేదా అనేది మనం తర్కించి చూసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. మరి దావీదు తను దేవుని ఇష్టానుసారంగా ఇక్కడ ప్రవర్తించాడు. ఎందుకంటే ఎప్పుడైతే అతనికి అర్థమైపోయింది సౌలు దేవుని చేత అభిషేకం నొందినవాడు, నేను అతన్ని చంపను అని అనుకుని ఆ విధంగా స్థిర మనస్సు కలిగిన వాడైనాడు. ఎందుకంటే తనకు బాగా అవకాశం దొరికింది, దగ్గరగా వెళ్ళాడు, కానీ ఆ పని చేయలేదు. ఆ పని చేయకుండా కేవలం అతని వస్త్రాన్ని మాత్రమే కోశాడు. ఒక పై వస్త్రంను ఒక మూలన కొద్దిగా కోసి ఆ తర్వాత వచ్చేసి తన జనులతో చెప్తున్నాడు, నేను ఇతడు దేవుని చేత అభిషిక్తుడైన వాడు కాబట్టి నా ప్రభువుకు నేను ఈ కార్యం చేయను, యెహోవాను బట్టి అతని నేను చంపను అని జనులతో చెప్పాడు. ఈ మాటలు చెప్పి దావీదు తన జనులను కూడా అడ్డగించాడంట. వాళ్ళు రెడీగా ఉన్నారు సౌలు మీదకి. సౌలు ఒంటరిగా దొరికాడు కదా, ఏం పర్వాలేదు ఇంకా అతన్ని చంపేయచ్చు అనుకున్నారు. కానీ వాళ్ళని అడ్డగించాడు దావీదు. తర్వాత సౌలు అయితే వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆ తర్వాత దావీదు లేచి బయటికి వెళ్ళిపోయి బయట నుంచి గట్టిగా కేకలు వేశాడు. ఆ తర్వాత నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి చెప్తున్నాడు, దావీదు నీకు కీడు చేయనుద్దేశించుచున్నాడని జనులు నీతో మాటలు చెప్తున్నారు కదా, నువ్వెందుకు వింటున్నావో ఆలోచించుము. ఈ దినమున యెహోవా నిన్ను ఏలాగు గుహలో నా చేతికి అప్పగించెనో అది నీ కన్నులారా చూచితివే. కొందరు నిన్ను చంపుమని నాతో చెప్పినా కూడా నేను నీ యందు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు గనుక నా ఏలినవాని చంపను అని చెప్పాను. కాబట్టి నా తండ్రి చూడుము, ఇదిగో నేను నిన్ను చంపలేదు, కానీ నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసి తిని, కనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రము రాదు, నాలో తప్పిదం ఏమాత్రం లేదు అని నువ్వు తెలుసుకోమని అతడు చెప్పాడనమాట. చెప్పినప్పుడు అతడు వెంటనే ఈ సౌలు అతను అంటున్నాడు, దావీదా నాయనా, ఈ పలుకు నీదేనా అని బిగ్గరగా ఏడ్చి, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారం చేసిన వాడవు. నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేస్తేవి గనుక నీవు నాకంటే నీతిపరుడవు అని చాలా గొప్పగా అతన్ని మెచ్చుకున్నాడు. కానీ అంతగా మెచ్చుకున్నా కూడా అతని హృదయం మాత్రం మారలేదు. ఆ తర్వాత సౌలు ఇంటికి వెళ్ళిపోయాడు. మరి దావీదును అతని జనులు కూడా తమ కొండ స్థలానికి వెళ్ళిపోయారు. ఆ విధంగా దేవుడంట దావీదు తన దేవుని చిత్తానుసారంగా చేసినటువంటి వ్యక్తి. అందుకే దేవునికి అతడంటే చాలా ప్రేమ. మనం కూడా మన జీవితంలో మనం దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేస్తే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తాడు. దేవుని ఆజ్ఞలకు లోబడ్డంలో, అతని సొంత ఉద్దేశాలను గుర్తించడంలో దావీదు జాగ్రత్త వహించాడు. చూసారా, అతడు దేవుని ఆజ్ఞలకు లోబడుతూ ఉన్నాడు. అదేవిధంగా తన సొంత ఉద్దేశాలు ఎలాంటివి అని గమనించుకుంటూ ఉన్నాడు, తనను తాను పరిశీలించుకుంటున్నాడు, మరి పరిశోధించుకుంటున్నాడు. అందుకే కదా అనేక సార్లు తన కీర్తనలో కూడా, ప్రభువా నా హృదయంను పరిశోధించు, ప్రభువా నా హృదయంలో నీకు అనుకూలమైనది కానిది ఏదైనా ఉన్నదేమో చూడు, పరిశీలించు, నాకు తెలియజెప్పు అని అడుగుతూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. అలాంటి గొప్ప దైవ భక్తి కలిగినటువంటి దావీదు. మరి మనం కూడా అలాంటి జీవితం కలిగి ఉండాలి. దేవుని చిత్తానుసారం అయిన మనసు కలిగి దేవునికి అనుకూలంగా విధేయతతో నడుచుకున్నట్లయితే మనము మన జీవితంలో ఎంతగానో విజయం పొందుకుంటాము. మనం ఎల్లప్పుడూ కూడా ప్రతి సందర్భంలో మన ముందు ఏముందో తెలుసుకోవాలంటే మనకు చక్కటి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానము మనకు ఎక్కడి నుంచి వస్తుంది? తండ్రి అయిన దేవుని దగ్గర నుంచే వస్తుంది. దేవుడే మనకు సరైన మార్గం చూపిస్తాడు. ఆయన సత్యం వైపు ఎదురు చూద్దాం. సరైన దాన్ని చేయడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం నుంచి మనం చూసినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అని రాయబడి ఉంది. మరి దేవుని వాక్యము మనకు మన జ్ఞానమునకు ఆధారము, ఆయనే మన జ్ఞానమునకు మూలము. కాబట్టి ఆయనను మాత్రమే అంగీకరించి ఆయనను మాత్రమే అనుసరిస్తూ మన జీవితంలో ముందుకు సాగినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో విజయవంతంగా ఈ లోకంలో ప్రతి పనిలో కూడా మనకు దేవుడు విజయాన్ని ఇస్తాడు. మనల్ని ఉన్నతమైన స్థాయిలో మనల్ని ఉంచుతాడు. ఆయన గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, నీ యొక్క హృదయాన్ని చూసే దేవుడు. కాబట్టి మన హృదయము ఆయన ఎదుట ఎల్లప్పుడూ కూడా నిష్కల్మషంగా ఉంచుకుందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రములు నాయన. మా ప్రభువా తండ్రి, నీవిచ్చిన మంచి వాక్యమును బట్టి నీకు వందనములు. అవును తండ్రి, మేము మా జీవితంలో మాకెదురుగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని సరిగ్గా అంచనా వేయడానికి సహాయం చేయండి. జ్ఞానంతో నింపండి. నీ యొక్క జ్ఞానం కలిగి మేము మా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా ప్రభా నీ చిత్తం ఏదో దానిని మాత్రమే జరిగించడానికి సహాయం చేయండి. ప్రభా, మా ఎదుట ఉన్న ప్రతి అవకాశాన్ని కూడా మేము అది సరైనదో కాదో వివేచించి తెలుసుకొనుటకు మాకు కావలసిన వివేచన ఆత్మను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. జ్ఞానాత్మను మీరు అనుగ్రహించగలిగిన దేవుడై ఉన్నారు. మీరు మమ్మల్ని జ్ఞానాత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం మేము ఎదుర్కోవాల్సిన ప్రతి పరిస్థితిలోనూ మీరు మాకు తోడయండి, మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా, విద్యార్థులను అధికంగా ఆశీర్వదించి వారి యొక్క ప్రతి చదువులోనైనా ప్రతి సబ్జెక్టులో కూడా మంచి జ్ఞానం పొందుకొని చక్కగా చదువుకోవడానికి, మంచి జ్ఞానంతో మంచి ఉత్తీర్ణత పొందుకోవడానికి వారికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీరు క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.